అలెప్పీలో మీరు చాలా విషయాలు చూడవచ్చు, చేయవచ్చు. హౌస్ బోట్లో ప్రయాణించండి. అలెప్పీ యొక్క ప్రధాన ఆకర్షణ బ్యాక్వాటర్ కాలువలపై హౌస్ బోట్లో పయనం చేయడం. ఒక రోజు లేదా రాత్రిపూట బోటు టూర్ను ఎంచుకోవచ్చు. హౌస్ బోట్ ట్రిప్ ఖర్చు. ఒక్క వ్యక్తికి బడ్జెట్ ₹8,000 నుంచి ₹9,000. ఇందులో హౌస్ బోట్ బస మరియు భోజనం ఖర్చు ఉంటుంది. హౌస్ బోట్లు సింగిల్ బెడ్రూమ్కు ₹6,500 నుంచి ₹7,000 మరియు డబుల్ బెడ్రూమ్కు ₹8,500 నుంచి ₹10,000 వరకు ఉంటాయి. షికారా బోటు రైడ్. చిన్న కాలువలు మరియు కాలువల గుండా వెళ్లే చిన్న బోటు షికారా. ఇది హౌస్ బోట్ కంటే చాలా చౌకగా ఉంటుంది మరియు అందమైన ప్రకృతి దృశ్యాలను చూడటానికి ఇది మంచి మార్గం. షికారా బోటు ట్రిప్ ఖర్చు. ఒక్క వ్యక్తికి బడ్జెట్ 4,500 రూపాయలు. ఇందులో హోటల్ బస మరియు 3 గంటల షికారా బోటు రైడ్ ఖర్చు ఉంటుంది. షికారా బోటు ప్రయాణం సాధారణంగా రోజుకు 1,500 రూపాయలు ఉంటుంది. అలెప్పీ బీచ్. అలెప్పీ బీచ్ శాంత సముద్ర తీరాలు మరియు అందమైన సూర్యాస్తాలకు ప్రసిద్ధి చెందింది. ఆయుర్వేద చికిత్సలు. కేరళ ఆయుర్వేదానికి ప్రసిద్ధి చెందింది మరియు అలెప్పీలో మీరు అనేక ఆయుర్వేద కేంద్రాలను సందర్శించవచ్చు. బడ్జెట్ హోటళ్లు రోజుకు 1,000 రూపాయల నుంచి 1,500 రూపాయలు. మధ్యశ్రేణి హోటళ్లు రోజుకు 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయలు. లగ్జరీ హోటళ్లు రోజుకు 4,000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ. ఉత్తమ సమయం అక్టోబర్ నుండి మే వరకు.